దేవుని అద్భుతమైన కృప. ఒక భక్తుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. ఆదికాండం 32వ అధ్యాయం 10వ వచనంలో ఈ రీతిగా ఒక ఆయన చెప్తా ఉన్నాడు. చూడండి, ఆదికాండము 32వ అధ్యాయము 10వ వచనంలో చెప్పబడిన మాట, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. మీరు మీ సేవకుడైన నాకు చేసిన ఉపకారాలకు సమస్త సత్యమునకును నేను అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులై తిని అని చెప్పాడు. ఈ మాట చెప్పిన ఆయన యాకోబు. ఈ మాట చెప్పిన ఆయన ఎవరు? అబ్రహాము మనువడు. వీళ్ళ తండ్రి ఎవరంటే ఇస్సాకు. ఇస్సాకుకు ఇద్దరు కుమారులు. అయితే ఇతడు తన అన్నైన ఏశావు దగ్గర జ్యేష్ఠత్వాన్ని, తండ్రి దగ్గర ఆశీర్వాదాన్ని సంపాదించుకొని అమ్మ చేత ప్రేరేపించబడి పద్దనరాముకు వెళ్ళిపోయాడు. మామింటికి వెళ్ళిపోయాడు. మామింటికి వెళ్ళేటప్పుడు దేవుడు హాయికి బేతేలుకు మధ్యలో ప్రొద్దుగొంకితే అక్కడ పడుకున్నాడు ఈయన. ఆ రోజు రాత్రి దేవుడు ఆయనతో మాట్లాడాడు. ఆ నిచ్చెన ఒకటి ఉంది. ఆ నిచ్చెన పైకి కిందికి దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉంటే ఆ పైన కూర్చున్న ప్రభువు ఇతనితో మాట్లాడాడు. యాకోబు, నువ్వెక్కడికి వెళ్తున్నావయ్యా? ఈ కనిపించే ప్రదేశమంతా నీకు ఇస్తాను, తిరిగి వెనక్కి వెళ్ళిపోమని. ఆయన లేచి ప్రొద్దున అంటాడు. ఆ స్థలాన్ని చూసి తన తల కింద పెట్టుకున్న రాయిని పాతి దాని మీద నూనె పోసి, ఇది యెహోవా ఉండు స్థలం, ఇది భయంకరమైన స్థలం, ఇది పరలోకపు గవిని వేరొకటి కాదు అని చెప్పాడు. ఆ రీతిగా చెప్పి ప్రార్థన చేశాడు. ఏమన్నా తెలుసా? గత రాత్రి నాకు కనిపించిన దేవా, నా తండ్రి అబ్రహాము, నా తండ్రి ఇస్సాకుల దేవా, నీవు నాకు కూడా దేవుడవే. రాత్రి నాతో మీరు కనిపించి మాట్లాడిన మాట నేను ఎరుగుదును. అయితే మీరు దేవుడని నా జీవితంలో రుజువు కావాలంటే నేను వెళ్ళే ఈ మార్గంలో నన్ను ఆశీర్వదించు. నీవు చెప్పే మార్గంలో నేను వెళ్ళను. నాకు తినటానికి భోజనము, ధరించటానికి దుస్తులు ఇస్తే నీవు నాకు దేవుడు అని చెప్పాడు.
దయచేసి గమనించాలి, ఈయన దేవుడే తన దగ్గరికి వచ్చి తన తప్పితాన్ని చెప్పి వెనక్కి వెళ్ళిపో బాబు, ఈ స్థలమంతా నీకు ఇస్తానంటే ఉదయాన్ని లేచి ఏవేవో గొప్ప గొప్ప మాటలన్నీ చెప్పాడు దేవుని గురించి. చెప్పి ఆయన చెప్పిందొకటి, చేసిందొకటి. ఆయన చెప్పిందేమో ఆయన చాలా గొప్పవాడు అన్నాడు. తరువాత చేసింది ఏమిటంటే, నేను వెళ్ళే ఈ మార్గంలో నన్ను ఆశీర్వదించు, నాకు భోజనము బట్టలు సమృద్ధిగా ఇయ్యి అని అడిగాడు. దేవుడు ఇంకా నీ ఇష్టం బాబు అని వదిలేసినాడు. 21 సంవత్సరం తాను కష్టపడ్డాడు. మామ ఇంటికి వెళ్ళి దేని కొరకు కష్టపడ్డావంటే, ఒక భార్య కొరకు 7 సంవత్సరాలు, ఇంకొక భార్య కొరకు 7 సంవత్సరాలు, ఆస్తి కొరకు 1 సంవత్సరం. అంటే భార్య కొరకు అన్నెన్ని సంవత్సరాలు తను కష్టపడవలసి వచ్చేది. దేవుడు అతన్ని ఈ ప్రదేశమంతా నీదే, వెనక్కి వెళ్ళిపోమన్నాడు. చాలా పర్యాలు మనం కూడా వెనక్కి వెళ్ళిపోం. 21 సంవత్సరం తరువాత యాకోబు వచ్చి ఆయన యోర్దాను దాటేటప్పుడు, నేను చేతి కర్రతో ఈ యోర్దాను దాటి తిని, ఆ కృపగల దేవుడు నన్నిప్పుడు 2 గుంపులుగా చేశాడు అని దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నాడు. దయచేసి చూడండి, ఒక్కొక్కసారి మనము దేవునికి ఆ యాకోబులాగా ఇష్టం లేకుండా బ్రతికినా లోకరీతిగా మనం అభివృద్ధి చెందుతూ ఉంటాం. అయితే దేవుడు లేడు మనకి, అభివృద్ధి చెందుతూ ఉంటాం, దేవుడు లేడు మనకి. యాకోబు దేవుడు లేకుండా పోయిన కారణాన ఎన్ని కష్టాలు, ఎన్ని కష్టాలు పడ్డాడో. మన జీవితాల్లో కష్టాలు రావటానికి గల కారణము మనము ఎంచుకున్న మార్గము సరైంది కాదు. ఆ తరువాత మనతో మాట్లాడిన దేవుణ్ణి విడిచిపెట్టేశాం. మనం ఎంచుకున్న మార్గం సరైంది కాదు. అందుకని దేవుడు లేడు, మార్గం సరైంది కాదు, రకరకాలైన కష్టాలన్నీ వచ్చి పడ్డాయి. చాలా ఇబ్బంది పడ్డాడు 21 సంవత్సరం. ఈ రోజుల్లో మనము కూడా చాలామంది చాలా కష్టాలు పడుతూ ఉంటాం. కారణం ఏమిటంటే దేవుడు చూపెట్టిన మార్గంలో మనం వెళ్ళలేదు. మనం ఒక మార్గాన్ని ఎన్నిక చేసుకో ఉంటాం. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా జీవించలేరు. ఆయన దేవుని పొగుడుతున్నాడు, ఇది నిజంగా దేవుడుండు స్థలమే అని చెప్పి, ఇది పరలోకపు ముఖద్వారం, ఇది భయంకరమైన స్థలం అని పొగిడాడు. మంచిదే, కానీ దేవుణ్ణి పొగడ్డం కాదు కావాల్సింది, దేవుని పాదాల చెంత మన పాపం ఒప్పుకోవడం కావాలి.
మనం దేవుణ్ణి పొగడ్డం కాదు యాకోబులాగా. మనం చాలా మంది అంటాం, నా ప్రభువ, నా దేవ, నా రాజా, నా తండ్రి, నా కొండ, నా బండ, నువ్వు ఉండ, ఇట్లాంటివేవేవో చెప్తా ఉంటాం. దయచేసి గమనించాల్సింది, కొండ బండ ఉండ లేకపోతే గుండ్రాయి రోకలి, ఇవన్నీ నువ్వు చెప్తే ప్రభులు వారు సంతోషపడిపోయే దేవుడు కాదు. ఆయన పొగడ్డం కా, ఆయన పాదాల చెంత నా ప్రతి పాపము ఒప్పుకోవాలి. గత రాత్రే చెప్పినాడు నీకు యాకోబు, నిన్నటి రాత్రి నీతో మాట్లాడిన దేవుడు నిన్నెంతో ఆశీర్వదిస్తాను, వెనక్కి వెళ్ళిపోమన్నాడు. వెనక్కి వెళ్ళిపోకుండా పొగడతలేందయ్యా నాకు పొగడతలు కాదు కావాల్సింది, పాపం విడిచిపెట్టాలి. మీకు ఎంతమందికి అర్థమైంది? ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్దాం. దేవునికి పొగడ్తలు కాదు కావాల్సింది. ఆయన మన దగ్గర ఎప్పుడు చూసేది ఏమిటంటే, నా బిడ్డ ఎప్పుడు పాపం విడిచిపెడతాడు, ఎప్పుడు పరిశుద్ధుడవుతాడు, నా కుమార్తె ఎప్పుడు పాపం విడిచిపెడుతుంది, ఎప్పుడు పరిశుద్ధురాలవుతుంది అని ప్రభుల వారు కోరుకుంటారు. దేవుడు ఎప్పుడు మన దగ్గర కోరుకునేది పరిశుద్ధత. చెప్పండి, దేవుడు మన దగ్గర ఎప్పుడు కోరుకునేది? ఎప్పుడు కోరుకునేది? నాలో ప్రభుల వారు కోరుకునేది పరిశుద్ధత. హల్లెలూయా. నాలో ప్రభుల వారు కోరుకునేది పరిశుద్ధత. దాన్ని విడిచిపెట్టి ముందుకెళ్తే గొర్రెలు తగులుకుంటాయి మనల్ని. Joshua, are you sleeping? Yes, nice sleeping. After this meeting I will talk with you, no problem. Okay, వినండి, దేవుని పిల్లలు బాగా గమనించాల్సింది, సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి నేను పొగడడం కాదు, నా పాపాన్ని విడిచిపెట్టడం దేవునికి చాలా చాలా చాలా. మీరు మాట్లాడడం లే కొంతమంది చాలా అంటే విడిచిపెట్టేది మీకు ఇష్టం లేదా? నీవెప్పుడు తప్పు విడిచిపెట్టవో ప్రభు నిన్ను విడిచిపెడతాడు. యాకోబుని ఎన్ని సంవత్సరాలు విడిచిపెట్టేసినాడు? 21 సంవత్సరం. తిరిగి వెనక్కి వచ్చి యబ్బోకు రేవు దగ్గర భయపడిపోయి, నన్ను మా అన్న చంపేస్తాడని భయపడిపోయి రాత్రంతా దేవునితో పోరాడి పోరాడి అల్లాడినాడు. మన జీవితంలో పోరాటం కాదు, ప్రభుతో సహవాసం చాలా ముఖ్యం.
ప్రభుతో ఎప్పుడు మనం సహవాసం చేస్తామో పోరాటం ప్రక్కకెళ్ళిపోతుంది. ప్రభుతో మనకు సహవాసం లేకపోతే పోరాటం మన ముందు నిలబడతాది. ఎన్నింటితోనో పోరాడాలి. దయచేసి గమనించాలి, ఎన్నింటితోనో పోరాడాలి, ఎందరితోనో పోరాడాలి. నీ కడుపున పుట్టిన బిడ్డతోనూ పోరాడాలి, నువ్వు ఇష్టపడి పెళ్లి చేసుకున్న భార్యతో పోరాడాలి, నువ్వు సంపాదించిన సంపాదన కొరకు పోరాడాలి. దయచేసి గమనించాల్సింది, ఎన్నింటితోనో పోరాడి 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 అలసిపోవలసి వస్తుంది. చెప్తారు, సంవత్సరాల తరబడి ఈ పోరాటం నాకుందయ్యా, దేవుడు ఎప్పుడు నాకు సహాయం చేస్తాడు? నీవు వెనక్కి తిరిగినప్పుడు, నువ్వు వెళ్తున్నటువంటి ఆ పనికిరాని మార్గం నుండి వెనక్కి తిరిగినప్పుడు ఆయన సహాయం చేస్తాడు. నువ్వు వెళుతున్న త్రోవ నువ్వెంచుకున్నది, ఆయన చూపెట్టిన త్రోవ కాదది. అందుకే ఆయన అంటాడు, నేనే మార్గాన్ని. నేను ఎవరిని? నువ్వు ఒక మార్గం ఎంచుకున్నావు, దాంతోపాటు నేను రానురా బాబు, నువ్వు ఎంచుకున్న మార్గము సరైంది కాదు, నేను ఒక మార్గం చూపెడతాను, ఆ మార్గంలో నీవు నడిస్తే అప్పుడు నేను నీతో పాటు వస్తాను. హల్లెలూయా. దేవుడు చాలా మంచోడు.